డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రియులందరికీ తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ యొక్క శ్రేయోభిలాషి గుణబ్రహ్మ సరస్వతి నమస్కారములు. ఈ వీడియో ద్వారా వివాహ ప్రాప్త పొందనాల గురించి మనం ఆల్రెడీ అనేక వీడియోల్లో చర్చించినప్పటికీ ఇప్పటికి కూడాను తల్లిదండ్రులు కొన్ని ఇబ్బందులకు గురి అవుతూనే ఉన్నారు. ఇది ఈ రోజుతో వచ్చినటువంటి సమస్య అయితే కాదు. అది ఎలాగంటే, ప్రతి వివాహ సంబంధాన్ని తీసుకెళ్లి తల్లిదండ్రులు పండితుల దగ్గర చూపించాల్సినటువంటి అవసరమే లేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే దాని గురించి ఈరోజు నేను చర్చించబోతున్నాను. ఎలాగంటే, ఒక అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ వారి వారి తల్లిదండ్రులు వివాహం చేయాలన్నప్పుడు జనరల్గా చేసే పని ఏమిటంటే, వయసుకు వచ్చినటువంటి బిడ్డలకి అమ్మాయి కంటే ఎక్కువ వయసులో ఉన్నటువంటి అబ్బాయిని చూడాలని, అబ్బాయికి తనకంటే తక్కువ వయసులో ఉన్నటువంటి అమ్మాయిని జతపరచాలని కోరుకుంటారు. ఆ విధంగా ముందుకెళ్లే సమయంలో మ్యాట్రిమోని ద్వారా కానీ, marriage బ్రోకర్స్ ద్వారా కానీ, తెలిసినటువంటి బంధుత్వాల పరంగా కానీ వివాహానికి సన్నద్ధం అవుతారు.
అయితే ఇక్కడ పూర్వం నుంచి పండితులు నేర్పించినటువంటి విషయం ఏమిటంటే, మీ అమ్మాయికి కానీ మీ అబ్బాయికి కానీ సరైనటువంటి జోడిని ఏర్పాటు చేయాలంటే ఒకరినిద్దరిని చూసినంత మాత్రాన సరిపోదు, బెస్ట్ ఆఫ్ the best చూడాలి, ఆ తర్వాత ఇంకా బెస్ట్ చూడాలి అనేసి పండితుల ద్వారా వీళ్ళు నేర్చుకుని తల్లిదండ్రులుగా ఉన్నవారు వాళ్ళ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ వివాహ సంబంధాలని అధిక పక్షంలో ఎక్కువ మొత్తంలో మొత్తాదులో ఎతికి అందులో ఏదేని ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. అది ఎవరి ద్వారా అంటే పండితుల ద్వారానే. ఇది సాధారణంగా ఎన్ని వేల సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక తంతు అనే చెప్పాలి. కానీ యాక్చువల్గా ఏమి చేయాలి అనేది మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్తుంటాం. మనము మంచి ఫలితాలని పొందడానికి ప్రయత్నం చేయాలి. వేప గింజను మొలకెత్తింపజేసి దాన్ని చెట్టుగా మారిస్తే వేప పండ్లు, వేప కాయలు, వేప ఆకులే దానికి పండుతాయి. వేప గింజ వేసి దాంట్లో మామిడి పండు పండాలి అనేసి కోరుకునే రకంగా ఉండకూడదు. అంటే మనము తీసుకునే నిర్ణయము కరెక్ట్గా ఉంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. నిర్ణయమే తప్పు అయినప్పుడు మనకు వచ్చే ఫలితాలన్నీ కూడా చేదుగానే ఉంటాయి. అది ఒక విధంగా హెల్ లైఫ్ ఉంటుంది, నరక జీవితమే ఏర్పడుతుంది. అయితే దీనికి మనం స్వర్గ జీవితాన్ని పొందాలి, ఒక హెవెన్ లైఫ్. అందుకే చెప్తారు కదా పెద్దవాళ్ళు, marriage are made in heaven అని. మరెందుకు అలాగే వివాహాలు జరిగి కూడాను చేదైనటువంటి జీవితాల్ని పొందుతున్నారు? Marriages are made in heaven కదా. మరి స్వర్గంలో నిర్ణయించబడినటువంటి వివాహాల్ని చేపించి కూడాను, వివాహం చేసి కూడాను ఎందుకు అక్కడ రిజెక్ట్ అయ్యి నరక జీవితాన్ని పొందుతున్నారు? ఇది ఎందుకు జరుగుతుందని ఏ రోజైనా తల్లిదండ్రులుగా మీరు ఆలోచించారా? తల్లిదండ్రులు తమ బిడ్డలకి చదువు సంధ్యలు నేర్పించి మంచి ప్రవర్తనను విద్య ద్వారా పొందింపజేసి ఆస్తిపాస్తుల్ని వారి పేరు మీద రాసిచ్చినంత మాత్రాన సరిపోదు. వారికంటూ తదుపరి తల్లిదండ్రుల తర్వాత అంతటి ప్రేమానురాగాల్ని పంచగలిగే వ్యక్తులతో జతకచ్చేట అంటే జతపరిచేటట్లుగా మీరు ప్రయత్నం చేయాలి. అది చేయటం లేదు. అందుకని నేను చెప్తున్నాను, ప్రతి తల్లిదండ్రులకి నేను చెప్పే ఈ అలర్ట్ మెసేజ్ వెళ్ళాలని నేను నిత్యం కొలిసే అమ్మవారి యొక్క అనుగ్రహంతో సవినయంగా తెలియజేస్తున్నాను. అదేమిటంటే, ఒక అమ్మాయికి కానీ మీ అబ్బాయికి కానీ లేదా మీ అమ్మాయికి కానీ ఒక అబ్బాయికి కానీ వివాహం చేయాలనుకున్నప్పుడు మీ బిడ్డ జాతకం ఒకటి చాలండి. మీ బిడ్డ జాతకములోనే ఆ బిడ్డకి రాబోయే భాగస్వామి ఖచ్చితంగా ఎలాంటి వారు, ఎలాంటి నక్షత్రాల వారు, ఎలాంటి లగ్నాల వారు, ఏ రాసుల వారు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఎలా ఉంటుంది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఆ బిడ్డకు సంబంధించిన మామ ఏ వృత్తిలో ఉంటారు, అత్త ఏం పని చేస్తుంది, ఇవన్నీ ఉంటాయి. దీనిని మనము వివాహ పొంతనాలకి పరిమితం చేసి ముందుకెళ్ళాలి. కానీ ఈ రోజుకి ఈరోజు నాకు ఒకరు ఫోన్ చేశారు, ఏమండి నేను రేవతి నక్షత్రంలో పుట్టాను, నా భార్య ధనిష్ట నక్షత్రంలో పుట్టింది, నేను ఏనుగు, నా భార్య సింహము. సింహము ఏం చేస్తుందంటే ఏనుగు యొక్క కుంభస్థలాన్ని వచ్చి కొడుతుంది కదా పైకి ఎక్కి, మెదడులో ఉన్న గుజ్జునంతా కొట్టి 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 చీల్చి పడేస్తుంది మెదడుని, తలని. ఆ విధంగా పరిస్థితి ఉంది. ఇప్పుడు దీన్ని మార్చడానికి ఏమైనా పరిహారం ఉందా అని అడిగారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
నేను ఒకే మాట చెప్పిన, అలాంటి సిలబస్ మా దగ్గర లేదు, కాబట్టి దయచేసి ఆ సిలబస్ చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. పరిహారం లేదండి, ఆ పరిహారాలు లేవు, మరి ఏం చేయాలంటే అనుభవించి తీరండి అన్న కఠినంగా చెప్పా. అంటే చేసేది తప్పులు మీరు, పొంతనాలు అనే నెపంతో వైశ్య పొంతనము అని, రజ్జు పొంతనమని, నాడి పొంతనమని, మహేంద్ర పొంతనమని, కూటములు అంటే ఇవన్నీ కూటాలు ఉన్నాయి, దీర్ఘ పొంతనమని, ఇలాంటివన్నీ చూసి ముప్పై ఆరు పొంతనాలకి ఇరవై ఎనిమిది పొంతనాలు వచ్చాయి, ముప్పై ఐదు పొంతనాలు వచ్చాయని చేసి మరెందుకు మీరు అవస్థలు పడుతున్నారు? దీనికంటే ముఖ్యమైనది ఏంటంటే చాలా అవసరమైనది మీ బిడ్డ జీవితంలోకి ప్రవేశించే యోగ్యత ఎవరికి ఉందనేది మీ జాతకం, మీ బిడ్డ జాతకంలోనే ఉంటుంది. నిన్నటికి నేను ఒక జాతకం చూశా, అబ్బాయి సాఫ్ట్వేరు అబ్బాయి సాఫ్ట్వేర్ కోసమే ఎతుకుతున్నాడు, ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది, ఎవ్వరు దాన్ని దొరకలేరు అతనికి ఆలోచనలు తగ్గట్టుగా. నా దగ్గరికి వచ్చారు, బాధపడుతున్నారు. నేను చెప్పాను, ఈ అబ్బాయికి వచ్చే అమ్మాయి సాఫ్ట్వేర్గా ఉండేదానికి అవకాశం పర్మిషన్ ఇవ్వటం లేదు జాతకము. టీచింగ్, బ్యాంక్, డిఫెన్స్, ఫినాన్స్, సచివాలయము ఇలాంటి డ్యూటీల్లో ఉన్నవారిని లేదా చదివినటువంటి వారిని వివాహం చేసుకోవాలి అంటే మా అబ్బాయి ఒప్పుకోవటం లేదండి, సాఫ్ట్వేర్ నేను, నాకు సాఫ్ట్వేరే కావాలని కూర్చోనంటే జీవితంలో పెళ్లి కాదు, ఆ నిర్ణయాన్ని మార్చుకోండి అని చెప్పారు. ఇలాగ చాలా మంది అవస్థలు పడుతున్నారు. అసలు మీకున్నటువంటి జ్ఞానము ఏమైంది? తల్లిదండ్రులుగా ఆలోచించవలసిన అవసరం లేదా? మీ బిడ్డ జాతకంలోనే అన్ని విషయాల్ని పొందుపరిచి వారి కర్మానుసారము ఒక జాడికి తగిలినటువంటి మూత ఏ విధంగా ఉంటుందనేది ఫిక్స్ చేసి పంపించుంటాడు భగవంతుడికి. ఏమో తెలివి తక్కువ. మరి అన్ని విషయాలు అందులో ఉండి మీరు దాన్ని గమనించకపోగా తప్పిదములు చేసేసి ఆ భగవంతునికి వ్యతిరేకంగా పరిహారాలు చేసి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శాసనాన్ని మార్చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. అది తప్పు కదా. కాబట్టి ఒక బిడ్డని మీరు కలిగి ఉంటే, యుక్త వయసులో ఉన్న బిడ్డకి వివాహం చేయాలంటే ఆ బిడ్డ జాతకంలోనే పరిపక్వంగా అన్ని విషయాల్ని అమర్చి ఉంటారు. ఆ విషయాల్ని చెప్పగలే నాలెడ్జి ప్రజలు పండితులకి లేక ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. వారు ఏం చేస్తారంటే మీ దగ్గర ఆప్షన్ తీసుకొని దాన్ని మీకు అప్పచెప్పేస్తున్నారు. అది కరెక్ట్ వే కాదు. మనం ఏం చేస్తామంటే మన దగ్గరికి వచ్చి జాతకం వచ్చినప్పుడు ఆ జాతకము అబ్బాయిదా అమ్మాయిదా అనేది నిర్ధారణ చేయాలి మొదట. లేదంటే ఒక్క రెండు నిమిషాలు ముప్పై సెకండ్లు మారిపోయిన లగ్న పాయింట్ కానీ కొన్ని కొన్ని లగ్నాలు సంధి లగ్నంలో పడినప్పుడు లగ్నమే చేంజ్ అయిపోయినప్పుడు వచ్చే భాగస్వామ్యం మారిపోయి రెండు మూడు రోజులకి వెనక్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. వివాహ వ్యవస్థ చెడిపోయింది. ప్రతి ఒక్కరికి చెప్తున్నది ఏమిటంటే ప్రతి ఒక్క వివాహ పొందడానికి వివాహ పొందడానికి ఇన్ని ఇన్నేసి పండితుల దగ్గర సంబంధాల విషయాలను తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఫిక్స్డ్ అయిపోయి ఉంటుంది. ఏం ఫిక్స్ అయి ఉంటుందంటే మీ బిడ్డకు ఒక్కసారి మాత్రమే వివాహ సంబంధాలకు సంబంధించిన విషయం కొరకు పండితులను కలవచ్చు. అది డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు, ఏ భాషలోనైనా ఉన్నారు, వాళ్ళని కలవచ్చు. వారు డిజైన్ చేసేది, మేము డిజైన్ చేసే విషయం ఎలా ఉంటుందంటే ఆ బిడ్డకి వివాహం కావాలంటే ఇలాంటి వారితోనే వివాహం చేయండి, ఇది ఆప్షన్, రెండు ఆప్షన్లు ఉన్నాయి. కొంతమందికి ఒకే ఒక ఆప్షనే ఉంటుంది. ఆ రెండు ఆప్షన్లని మీరు ఒక ఆపర్చునిటీగా వాడుకోండి. ఈ బౌండరీ నుండి దాటి పక్కకు వెళ్ళకండి, వెళ్ళితే నష్టపోతారని కరాఖండిగా చెప్తాం. కొంతమందికి ఇది ఇష్టం ఉండదు.
వారికి అనుకూలంగా చెప్పలేదనేసి వాళ్ళు బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు మా దగ్గర రావద్దు అని చెప్తుంటాను. అంటే ఏమిటి, ఉదాహరణకి ఒక విషయం నేను మీ ముందర పెడతాను. మీ బిడ్డ ఎవరైనా కావచ్చు, ప్రపంచంలో ఎంతమంది అయినా కానీ ఒకరు ఆరుద్ర నక్షత్రంలో రాశిపడ్డ నక్షత్రం ఉంది. అయితే ఇది ఫిక్స్. ఈ ఆరుద్ర నక్షత్రం ఒకటో పాదంలో పుట్టారు, రెండో పాదంలో పుట్టారు, మూడో పాదంలో పుట్టారు, నాలుగో పాదంలో పుట్టారు అనేది అవసరం లేదు. ఆరుద్ర నక్షత్రంలో మీ అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ రాశి కానీ లగ్న పాయింట్ పడిన నక్షత్రం ఉందంటే వారికి రాబోయే భాగస్వామి అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి ఎలాంటి వారు వస్తారనేది ఒక మచ్చుకు ఉదాహరణ చెప్తా. ఇది ఫిక్స్. ఒక్కసారి మీరు చూపిస్తే చాలు, పదిసార్లు తీసుకెళ్లి మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి ఇలాంటి సంబంధాలు వచ్చాయి, ఇందులో ఏది సెట్ అవుతుందని చూసుకోవాల్సిన అవసరం లేదు. మీకు క్వశ్చన్ పేపర్కి ఆన్సర్ షీట్ ఇచ్చేస్తున్నాను. అలాంటి వారుగా ఉంటేనే సెలెక్ట్ చేసుకుని ముందుకెళ్ళండి, లేదంటే పక్కకు తోసేయండి. ఇదే నిజమైనటువంటి జ్యోతిష్ శాస్త్ర ప్రమాణం. అది ఏమిటంటే కృత్తిక మూల రేవతి, కృత్తిక కృత్తిక పుబ్బ మూల రేవతి మరియు రోహిణి ఉత్తర పూర్వాషాఢ, ఈ ఏడు నక్షత్ర కలయికతోనే ఈ ఆరుద్ర నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయికి కానీ లేదా అబ్బాయికి కానీ రాశి పడి ఉన్నా లగ్న పడి లగ్న పాయింట్ పడి ఉన్నా ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది ఉన్నా వచ్చే భాగస్వామి ఇలాగ ఉంటేనే ఇది కరెక్ట్ అయినటువంటి ఆప్షన్, ఇదే ఆపర్చునిటీ. ఈ బౌండరీని దాటి వెళితే కష్టాలు. ఎలాగంటే రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రము ఈ ఏడు నక్షత్రాల్లో ఉండాలి.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అదేవిధంగా మిథున రాశి కానీ మిథున లగ్నం కానీ, మిథున రాశి కానీ మిథున లగ్నంలో మనకి ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. బాగా అబ్జర్వ్ చేయండి. మిథున రాశి కానీ మిథున లగ్నంలోనే ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. దానికి వన్ ఎయిటీ డిగ్రీలో మన ధనుర్లగ్నం తీసుకుంటున్నాం. అయితే ఇక్కడ ధనుర్లగ్నం వారిని వివాహం చేయమని నేను చెప్పడం లేదు. మూల, కృత్తిక, పుబ్బ, రేవతి నక్షత్రాల వారు, అది ఏ నక్షత్రాలు ఏ భావాల్లో ఉంటారో మీకు తెలుసు. రోహిణి ఉత్తర పూర్వాషాఢ నక్షత్రాల వారితో వివాహం చేయండి. అయితే రాశి పడి నక్షత్రమే చూడకూడదు, లగ్న పాయింట్ పడి నక్షత్రం కూడా, లగ్నాధిపతి పడి నక్షత్రం కూడా చూడాలి. ఎవరిది? ఈ ఆరుద్ర నక్షత్రానికి రాబోయే భాగస్వామి యొక్క జాతకంలో. ఇది ఎవరు చూడటం లేదు. రాశికి రాశి కుదిరిందా, ఆ జంతుకి ఈ జంతు కుదిరిందా, ఈ యొక్క మనిషికి ఈ మనుష్యుడు కుదిరాడా, లేదా రాక్షసికి మనిషి కుదిరిందా చేస్తున్నారు.
అలా చేయకండి దయచేసి. మీ బిడ్డల జీవితాలకి మంచి మార్గము నిర్ధారణ చేయవలసింది మీరే. ఇంకా కూడాను జీవితాల్ని పణంగా పెట్టి ముందుకెళ్ళకండి. అదేవిధంగా వచ్చేవారు ఎలా ఉంటారంటే కుంభరాశి కుంభలగ్నం కానీ కర్కాటక రాశి కర్కాటక లగ్నంగా ఉన్నవారిని వివాహం చేయండి. లేదా వారి జాతకంలో లగ్నం ఏదో చూసి ఆ లగ్నాధిపతి వెళ్ళి కుంభములో గాని కర్కాటకంలో ఉన్నారో చూడండి. లగ్నములోని శని ఉన్నటువంటి వారితో వివాహం చేయండి, మంచి జీవితం ఏర్పడుతుంది. మీరేం చేస్తారు, పండితుల దగ్గర తీసుకెళ్తారు ఒక జాతకాన్ని, శని లగ్నంలో ఉన్నారండి వద్దనే వద్దండి అని మీ కొంపలు కూల్చేస్తుంటారు. మీ బిడ్డ ఆరుద్ర నక్షత్రంలో పుట్టారా, రాశిపై నక్షత్రం లగ్న పాయింట్ పై నక్షత్రము, శని లగ్నంలో ఉన్నటువంటి వారిని వివాహం చేయండి, జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఒకటి. అలాగే ఒకటి నాలుగు పదకొండు కాంబినేషన్, లేదా లగ్నాధిపతి వెళ్ళి శనితోన కలిసి ఎక్కడైనా కూర్చో ఉండొచ్చు. ఒకటి నాలుగు పదకొండు కాంబినేషన్, లగ్నం ఒకటి లగ్నాధిపతి నాలుగో భావం నాలుగో బాధి పదకొండో భావం పదకొండో భావ అధిపతి సంబంధం, మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఉంటే వివాహానికి వెళ్ళొచ్చు. ఇంత సింపుల్ గా మీకు చెప్తుంది. దీంతో పాటు మనం ఏం చెప్తామంటే వారికి అంటే భాగస్వామి ఆరుద్ర నక్షత్రానికి చెందినటువంటి వారికి వచ్చే భాగస్వామిక కుటుంబం ఎలా ఉంటుందో చెప్పేస్తాం. అదేవిధంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో పుట్టినటువంటి వారికి వచ్చే భాగస్వామి ఏం జాబ్ చేస్తుంటారు, ఏం ఉద్యోగం చేస్తుంటారు, ఏం చదువుతుంటారో చెప్తాం. ఇన్ని విషయాల్ని ముందుగానే చెప్పేసి ఈ క్వశ్చన్కి తగినట్టు ఆన్సర్ షీట్ ఇచ్చేసి ఈ ఆన్సర్ షీట్ ఈ ఆన్సర్ ఎక్కడుందో ఎత్తుకోమని చెప్తాం. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చిన జాతకాల్లో మీరే ఇంట్లో కూర్చుని ఎత్తుకొని ఆ తర్వాత అవసరమైతే నెక్స్ట్ కన్సల్టెన్సీ కూడా రావచ్చు. అవి రెండు ఇంకా పర్ఫెక్ట్ గా ఉన్నాయా మిగిలిన అంశాలని. ఇది డిఎన్ఏ ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళాలి. వేరే ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే నయనతార లేదా క్షేమతార లేదా నైదన తార లేదా సంపత్ తార, ఈ తారని ఈ తారకి బాగుంది అనేసి మూడు నాలుగు తారలు చూపించేసి ద్వికలత్రము త్రికలత్రం కూడా చేసేస్తారు. అవును, రెండు కలత్రాలు ఉన్నాయండి, మీరు కదలి వివాహం చేసేసేయండి అని కూడా చెప్పేసి ఒక అరటి చెట్టుని నాటేసి దాన్ని తాళికట్టేసి కట్ చేసేసి కూడాను తీరా తీరా చూస్తే ఆ తర్వాత ఆ జీవితంలో బిడ్డలే పుట్టకుండా జీవించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి మూర్ఖమైనటువంటి పనులు దయచేసి మానండి. అర్థమవుతుందా? అదేవిధంగా ఉదాహరణకి ధనిష్ట నక్షత్రంలో ఒక అమ్మాయో లేదా అబ్బాయో రాశి పైన నక్షత్రం లగ్న పాయింట్ పైన నక్షత్రం పెడితే ప్రపంచంలో ఎంతమంది అయినా చూస్తున్నాను ఈ వీడియోని, అందరికీ యూనివర్సల్ గా ఇది సేమ్ ఫార్ములా. ఒకవేళ అయినటువంటి వాళ్ళు సుఖంగా ఉండి ఉంటారు. ఇది ఆప్షన్, ఇది ఒక ఆపర్చునిటీ, ఆ బౌండరీని దాటి వెళ్ళకూడదు. అలా వెళ్తే సీతాదేవికి పట్టినటువంటి కర్మ మీకు పడుతుంది. అమ్మవారు సీతాదేవి అరణ్యవాసం చేసేటప్పుడు లక్ష్మణుడు ఏం చేస్తాడు, లక్ష్మణుడు ఎగ్గిసి, తల్లి నువ్వు బయటికి రావద్దమ్మా తల్లి, వస్తే నీకు ఇబ్బంది పడుతుందని ముందుగానే ఆలోచించాడేమో అంటే, లేదు నా ధర్మము నేను ప్రవర్తించాలనే ఉద్దేశంతో ఆ బౌండరీని దాటి బయటికి వెళ్ళింది, కష్టాలు పడ్డారు. లేకపోతే రామాయణం పుడుతుందండి, రామాయణం పనిచేయాలంటే అది రాసి పెట్టేసినారండి. ఏది రాసి పెట్టరు, మనం రాసుకుంటూ ముందుకెళ్తున్నాం ఏ విషయాన్నైనా కానీ. ఏది రాసి పెట్టేది ఉండదు. మనకు ఒక ఆప్షన్ కనబడుతుందంటే ఆ ఆప్షన్లో గుడ్ ఏంది, బ్యాడ్ ఏంది, పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంది సెలెక్ట్ చేసుకునే జ్ఞానాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఎవరైతే పాజిటివ్ సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళే కుబేర్లు అవుతున్నారు, వాళ్ళే గొప్ప స్థాయికి వెళ్తున్నారు, మంచి సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు. మేము ఇలా దారిలో వెళ్ళము, మా చెడ్డ దారిలోనే వెళ్తామన్న వాళ్ళు అతఃపాతాలను తొక్కివేయబడుతున్నారు. అలాగే ధనిష్ట నక్షత్రానికి చెందినటువంటి వారు ఎవరైనా ఉంటే ఇది వినండి, వారికి రెండు కర్మ రిజిస్టర్ కలిగినటువంటి భాగస్వామి రావడం జరుగుతుంది. అది ఏమిటంటే సూర్యకర్మ, చంద్రకర్మ, అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర, భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర, ఎనిమిది నక్షత్రాల కలయితో రాశి, లగ్నము, లగ్న పాయింట్ పన్నెండు నక్షత్రాలు ఉన్నాయి చూడండి, సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా తులారాశి కానీ తులాలగ్నం కానీ, కన్యారాశి కానీ కన్యాలగ్నం కానీ, మీనరాశి కానీ మీనలగ్నం, లేదా లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కానీ కన్యలో కానీ తులలో ఉన్నారో చూడండి, బెస్ట్ అయినటువంటి జోడిగా తయారవడం జరుగుతుంది. లగ్నంలోనే కేతువు, లగ్నంలోనే రాహువు, లగ్నంలోనే శుక్రుడు. అలాగలాగండి రాహు కేతువు శుక్రుడు ముగ్గురు ఒకే చోట ఉంటారు, అలా ఉండరు. ఎందుకంటే రాహు కేతులు ఎప్పుడు వన్ ఎయిటీ డిగ్రీలో ఉంటారు. అంటే రాహువు శుక్రుడు కలిసి ఉండొచ్చు, శుక్రుడు కేతువు కలిసి ఉండొచ్చు, అంతేగాని ముగ్గురు ఒకే చోట ఉండరు. తెలివి ఎక్కువ కదా మీకు, అలా కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, అందుకనే చెప్తున్నాను. లేదా ఒక గ్రహమైనా ఉంటే చేసుకోవచ్చు, లేదా రాహు ఉంటే చేసుకోకూడదన్నారండి, అది మీ ఇష్టం, అంటే మీరు జ్ఞానులు కాబట్టి. లేదా కేతు ఉంటే చేసుకోవద్దన్నారండి, అది మీ ఇష్టం, మీరు అతి జ్ఞానులు కాబట్టి. కానీ మీ బిడ్డ ధనిష్ట నక్షత్రంలో పుట్టినారే, అప్పుడు వారికి రాబోయే భాగస్వామి ఇదే కరెక్ట్ అని నేను చెప్తున్నాను. ఇలాగ వేల మందికి వివాహాలు జరిగి ఉంటాయి, వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. అలా కాదు, మంచి శుభగ్రహమే ఉండాలి లగ్నంలో, గురువు అనే గ్రహం ఉండాలి, బుధుడనే గ్రహం ఉండాలి, శుక్రుడనే గ్రహం ఉండాలి, లేదా వృద్ధి చంద్రుడు ఉండాలి అని చెప్పి చేసినటువంటి వాళ్ళు నాలుగు రోజులు విడాకులు తీసుకుని బయటకు వచ్చేసారు. కాబట్టి ఇది నిజమైనటువంటి శాస్త్రాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. కాబట్టి చెక్ చేయండి ఒకసారి మీ జాతకాలు ముందర పెట్టుకొని, ఎవరికైనా వివాహం అయి ఉంటే చెక్ చేయండి వాళ్ళు ఎలా ఉన్నారో చూడండి, అది ముందుకెళ్ళడానికి అవకాశాన్ని మనకి ఇస్తుంది. లేదా లగ్నాధిపతి వెళ్ళి కేతువుతో కానీ రాహుతో కానీ శుక్రుతో ఉన్నారా చూడండి. ఇది నేను రెండు విధాలైన ఆప్షన్లు మీకు ఇచ్చాను. అలాగే ఒకటి ఆరు ఏడు పన్నెండు కాంబినేషన్ ఉండాలి. ఒకటంటే లగ్నము లగ్నాధిపతి అంటే అలాగే ఆరో భావం ఆరో భావాధిపతి, ఏడవ భావం ఏడవ భావాధిపతి, పన్నెండవ భావం పన్నెండవ భావాధిపతి.
ఈ నాలుగు గ్రహ భావాలు భావాధిపతుల సంబంధము ఒక సంబంధం ఉన్నా కానీ మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఉన్నా కానీ ముందుకెళ్ళొచ్చు. ఇలాగా వాళ్ళ కుటుంబ పరంపర ఎలా ఉంటుంది, వచ్చే భాగస్వామి అమ్మాయికి అబ్బాయి, అబ్బాయికి అమ్మాయి ఏమి చదువుకుంటారు, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ యొక్క ప్రొఫెషన్ బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఇలాంటి విషయాలను కూడా ముందుగానే మేము ఇచ్చేస్తాం, ఆన్సర్ షీట్ ఇస్తాం. దీన్ని చూసి వచ్చినటువంటి ఐదు కాదు, పది కాదు, యాభై జాతకాలు కూడా రాని, నేను మీకు ఆల్రెడీ ఆన్సర్ షీట్ మీ చేతిలో ఉంది కదా, మీ బిడ్డకి సుభిక్షమైన జీవితాన్ని ఇచ్చే అమృత తుల్యమైనటువంటి పదార్థం ఉంది కదా, ఆ పదార్థం ఎక్కడుంది ఎత్తుక్కోవడానికి మీకు కష్టమైపోతే అన్ని తీసుకెళ్లి మహాపండితుల దగ్గర ఇచ్చేసి పది ఉన్నాయండి జాతకాలు, మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి ఏ జాతకం కనెక్ట్ అవుతుందంటే ఆయన ఏం చేస్తున్నాడు, నక్షత్రం నక్షత్రానికి పెట్టేసి మ్యాచ్ చేస్తాడు. ఏ నక్షత్రానికి ఏ నక్షత్రానికి అయితే ముప్పై ఆరు పొంతనాలకి ఎక్కువ పాయింట్లు వచ్చాయో అది చేసుకోండి అని పంపించేస్తాడు. ఆయనది అయిపోయి ఒక రోజుకి. ఆ తర్వాత జీవితకాలం అనుభవించాల్సింది మీరు, మీ బిడ్డలు. ఇది దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి వివాహ సంబంధాలను తీసుకెళ్లి పండితుల్ని కలవాల్సిన అవసరం లేదు. మీ బిడ్డల వివాహ విషయాల గురించి చర్చించాలంటే ఓన్లీ ఒక జాతకం, అది మీ బిడ్డ జాతకమే తీసుకుని వచ్చి దాంట్లో ఏమి ఇచ్చారో ప్రాప్తము అని చూసుకొని ఆ ఆన్సర్ షీట్ తెలుసుకొని ఆ ఆన్సర్ షీట్ ఎక్కడుందని ఎత్తుకొని జతపరిస్తే చాలు అనేదే ఈ వీడియో యొక్క సారాంశం. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్ శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.